Welcome to Rajaneethi. ఆంధ్రప్రదేశ్కు ఇంకో గుడ్ న్యూస్ అండి. అదేంటంటే బీపీసీఎల్ రిఫైనరీ ఏర్పాటుకు బీపీసీఎల్ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ల సమావేశం ఆమోదం తెలిపింది. యాక్చువల్గా కుటుంబ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత బీపీసీఎల్ ప్లాంట్ ఆంధ్రప్రదేశ్లో పెడతారన్న వార్తలు వచ్చినాయి. ఆంధ్రప్రదేశ్తో పాటు గుజరాత్, ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాలు మా రాష్ట్రంలో పెట్టాలని చెప్పి వాళ్ళు కూడా గట్టిగా ప్రయత్నాలు చేశారు, తీవ్రంగా పోటీ పడ్డారు. అయితే బీపీసీఎల్ వాళ్ళు ఆంధ్రాన్ని ఎంచుకున్నారు. యాక్చువల్గా కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఆంధ్రాకి పెద్ద పెద్ద పరిశ్రమలు, కంపెనీలు వస్తున్నాయి. అంతకుముందు ఐదేళ్ళు ఆంధ్రప్రదేశ్ ముఖం వాసి ఉంది. ఎందుకంటే ఏ కంపెనీ రాలా, ఉన్న కంపెనీలు పోవటమే. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత వైజాగ్లో టీసీఎస్ ఏర్పాటు అవుతుంది, గూగుల్ పెద్ద క్యాంపస్ ఏర్పాటు చేయబోతుంది. అనకాపల్లి జిల్లాలో ఆర్సెలార్ మిట్టల్ వాళ్ళు లక్షన్నర కోట్లు పెట్టుబడి పెట్టబోతున్నారు, స్టీల్ ప్లాంట్ పెడుతున్నారు. అలాగే విశాఖపట్నం పూడిమడక దగ్గర లక్ష కోట్లతో గ్రీన్ హైడ్రోజన్ హబ్ ఏర్పాటు చేయబోతుంది ఎన్ ఎన్టీపీసీ వాళ్ళు. రిలయన్స్ వాళ్ళు అరవై ఐదు వేల కోట్లు పెట్టుబడి పెడుతున్నారు. అదే సమయంలో బీపీసీఎల్ కూడా అరవై వేల కోట్లు పెట్టుబడి పెడుతుందన్న వార్తలు వచ్చినాయి. వాటికి సంబంధించిన కన్ఫర్మేషన్ ఇవాళ వచ్చింది. యాక్చువల్గా కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత జూలైలో బీపీసీఎల్ చైర్మన్ కృష్ణకుమార్ గారు చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. ఆ సందర్భంగానే ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. అది మేబీ మచిలీపట్నం దగ్గర కానీ లేదంటే రామాయపట్నం దగ్గర కానీ ఏర్పాటు చేసే అవకాశాలు ఉన్నాయి. దీనికోసం నాలుగు వేల నుంచి ఐదు వేల ఎకరాల స్థలం అవసరం అవుతుంది కాబట్టి ఈ రెండు పోర్ట్ సిటీల్లో ఏదో ఒక పోర్ట్ దగ్గర ఏర్పాటు చేసే అవకాశం ఉంది. తొలి విడతగా ఆరు వేల ఒక వంద కోట్లు పెట్టుబడి పెట్టబోతున్నారు. ప్రాజెక్ట్ ఏర్పాటుకు భూమిని గుర్తించడం, తర్వాత భూసేకరణ, డిపిఆర్ తయారీ, ఇంజనీరింగ్ డిజైన్లు ఖరారు చేయటం ఇవన్నీ కూడా తొలి విడతలో ఉంటాయని చెప్తున్నారు. ప్రస్తుతం బీపీసీఎల్కు ముంబైలో, కొచ్చిన్లో, మధ్యప్రదేశ్లో మూడు రిఫైనరీలు ఉన్నాయి. ఇది నాలుగో రిఫైనరీ అవుతుంది ఆంధ్రప్రదేశ్లో పెట్టే రిఫైనరీ. అలాగే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇప్పటివరకు హెచ్పిసిఎల్ వాళ్ళ రిఫైనరీ ఒకటి విశాఖపట్నంలో ఉంది. ఎనిమిది పాయింట్ మూడు మిలియన్ టన్నుల వార్షిక సామర్థ్యం ఉంది దీనికి, అంటే చమురు శుద్ధి సంబంధించి. దీన్ని పదిహేను మిలియన్ టన్నుల సామర్థ్యానికి విస్తరించే పనులు జరుగుతూ ఉన్నాయి. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఇది రెండో ప్లాంట్ అవుతుంది. ఒకటి హెచ్పిసిఎల్, ఇది బీపీసీఎల్. దీని ద్వారా పదివేలకు పైగా ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు లభిస్తాయని చెప్పి బీపీసీఎల్ అధికారులు చెప్తున్నారు.
Like, share and subscribe to Rajaneethi channel.